Telangana C M Revanth Reddy విదేశీ పర్యటన షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదని ఆయన కార్యాలయం వెల్లడించింది. ఈ విషయంలో జరుగుతున్న ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దని సూచించింది. ఈ మేరకు సీఎంఓ ప్రకటన విడుదల చేసింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేసింది ముఖ్యమంత్రి కార్యాలయం. ఆకస్మికంగా సీఎం తన పర్యటనను రద్దు చేసుకున్నారంటూ బీఆర్ఎస్ సోషల్ మీడియా పనిగట్టుకొని చేస్తున్న అసత్య ప్రచారాన్ని ఎవ్వరూ నమ్మొద్దని సూచించింది. అవాస్తవాలను ప్రచారం చేస్తూ మీడియా ప్రజలను గందరగోళంలో పడేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిపింది. వారి ట్రాప్లో పడొద్దని, షెడ్యూల్ ప్రకారం సీఎం తన పర్యటనను పూర్తి చేసుకున్న తర్వాతే రాష్ట్రానికి చేరుకుంటారని ఎక్స్ వేదికగా తెలిపింది. ఇక ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల పదమూడున టూర్ ముగించుకొని పద్నాలుగున ఉదయానికి హైదరాబాద్ చేరుకుంటారని సీఎంఓ తెలిపింది.